గాయ్స్, మేమైతే ఇవాళ మనుగుబులు చేద్దామని ఇలా అయితే పిండి అయితే కలిపి పెట్టుకున్నాము. దీనికైతే బియ్య పిండి, మినపప్పు, శనగపప్పు, అలాగే పెసరపప్పు అన్నీ కలిసి ఇలా మెత్తగా వేసుకొని కలిపి పెట్టుకోవాలన్నమాట. మేమైతే నూనె అయితే పెట్టేసుకున్నాము. చూడండి, ఇట్లాగా మేమైతే గెరిటి మీద వేసుకొని ఇలా నూనెలో వదులుతామన్నమాట. మేమైతే ఇలా వేసుకోవడానికి మునుగుబులు చుట్టు అనేది ఉపయోగిస్తాము. మేమైతే దీన్ని ఇలాగే పిలుస్తాము, మీరేం పిలుస్తారో మాకైతే తెలీదు. చూడండి, అసలు అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో విడివిడిగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా అయితే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ విషయానికి వస్తే అసలు వేరే లెవెల్, అంత బాగున్నాయి మాయి. చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. మా వీడియో కానీ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి, తీసేసిన తర్వాత అయితే ఇదిగో ఇలా ఉన్నాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎంత నీట్గాను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.